జానకంపేట గ్రామానికి చెందిన చెరువు కట్ట గత సంవత్సరం భారీ వర్షాలకు తెగిపోవడం జరిగింది. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వము దీన్ని పట్టించుకోకుండా గాలికి వదిలేయడం జరిగింది. దీన్ని సునీలన్న దృష్టికి రైతులు తీసుకుపోవడం జరిగింది. ఈ చెరువు కట్ట మరమ్మతులకు సునీలన్న పనులు స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు పనులు చాలు చేస్తున్నాము. జై సునీలన్న.
భారీ వర్షాలకు ఈ పెద్దాన కట్ట తెగిపోయి మా భూమి అరబీగేడు మొత్తం కొట్టుకపోయింది. ఇంకా ఇటు కిందికి కూడా మొత్తం మంది కొట్టుకపోయినాయి. ప్రభుత్వం చెప్తే పోయిన ప్రభుత్వంలో ఏమి పట్టించుకోలేరు, చేద్దాం చేద్దాం అన్నారు. మరి ఇప్పుడు ఈ సునీల్ అన్న ఆదాయంలో ఆదర్శంలో మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. మరి చేయిస్తా అని చెప్పిండు. మరి ఈ రోజు ఇక్కడ స్పందించిండు. ఇక్కడ ఈ రోజు సునీల్ అన్నకు ధన్యవాదాలు. మరి ఈ రోజు పనులు చేస్తున్నారు. ఈ అనిల్ అన్న ఇక్కడ స్టార్ట్ చేపిస్తుండు. మరి ఇక అనిల్ అన్న స్టార్ట్ చేస్తుండు. ఈ రోజు అనిల్ అన్న ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఇక మొత్తం రింపేస్తా అని చెప్పిండు. మరి ఈ రోజు జరుగుతున్నాయి. ఇక సునీల్ అన్నకు ధన్యవాదాలు.